ఎర్రవెల్లి నివాస ప్రాంగణంలో జరిగింది మీటింగ్. ఎర్రవెల్లి ఎక్కడ ఉంది? అది కాన్స్టిట్యున్సీ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో farm house, Erravelli farm house. ఎన్నికలు ఏడ జరుగుతున్నాయి? జూబ్లీహిల్స్లో జరుగుతున్నాయి. జూబ్లీహిల్స్లో జరిగేటువంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సినటువంటి కేసీఆర్ ఆ ఎన్నికలంతా బి బీఆర్ఎస్ నాయకుల్ని, రాజకీయాలంతా తన ఎర్రవెల్లికి తీసుకొచ్చుకున్నాడు. ఎర్రవెల్లిలో కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాడు. ఇక ఏం గెలుస్తుందో ఒకసారి ఆలోచించరు మీరు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పోవాలి. మొన్న బహిరంగ సభ పెట్టారు బీఆర్ఎస్ వాళ్ళు. ఆ బహిరంగ సభలో మాట్లాడాలి, పాల్గొనాలి, వీలైతే అడిగి పోవాలి, లేకపోతే లేదు. మొత్తం అక్కడ ఉన్నటువంటి క్యాడర్ అంతా ఎర్రవెల్లికి తీసుకొచ్చి ఎర్రవెల్లిలో ముచ్చట చెప్తుండు. జూబ్లీహిల్స్ ప్రజలకు ఏమొస్తుందా ఏమన్నా? జూబ్లీహిల్స్ ప్రజలు ఏమన్నా స్పీచ్ వింటారా? ఇక ఎడ చూడాలి, మీడియాలో చూడాలి, పేపర్లలో ఫోన్లలోనూ చూడాలి. అలా అంత తీరిక ఉంటుందా? జూబ్లీహిల్స్లో ఉండేటోళ్ళు కేసీఆర్ ఏం మాట్లాడాడు పేపరు టీవీ చూస్తారా? ఇప్పుడు చూడరు కదా. కాబట్టి కేసీఆర్ కూడా ప్రజాక్షేత్రంలోకి పోకుండా ఎర్రవెల్లిలో కూర్చొని ఎన్ని ముచ్చట్లు చెప్పినా ప్రజలకు ఇబ్బందే ఉంటుంది, వినరుగా. కేసీఆర్ పని అయిపోయింది, ఆయన అందుకనే వస్తాడు, తప్పు చేసిండు, కాళేశ్వరం విషయంలో తప్పు చేసిండు, బయటకు వస్తే అరెస్ట్ అవుతాడేమో, అందుకనే బయ బయటకు వస్తాడు అనేటువంటిది కూడా చర్చ నడుస్తుంది. వాస్తవంగానే హెల్త్ సహకరిస్తలేదు. మరి ఎర్రవెల్లిలో కూర్చొని ఇదంతా వేరే మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించడం అవుతాం. ఇక చూడొచ్చు మనం, కేసీఆర్ దిశానిర్దేశం చేసిండు. ఏం దిశానిర్దేశం? కారు నడుస్తుంది, డ్రైవింగ్ సీట్లో కూర్చొని నడపాల్సినటువంటి డ్రైవరు వెనక డిక్కీలో కూర్చొని నడుపుతా అంటే నడుస్తుందా? జూబ్లీహిల్స్లో ఎన్నికలు జరుగుతుంటే అక్కడ పోయి ప్రచారం చేసి అక్కడ జోష్ నింపి అక్కడ ఎన్నికల వాతావరణాన్ని వేడెక్కించి బీఆర్ఎస్ గెలుపు కోసం కృషి చేయాల్సినటువంటి కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టుకొని ముచ్చట చెప్తే ఎవరికి ఉపయోగం, ఏం జరుగుతుంది? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది.